ఒకప్పటి రాజకీయ నాయకుడు, ప్రముఖ విశ్లేషకుడిగా అండ్ అదే సమయంలో ఒక మేధావిగా చెప్పబడేటటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ చూస్తే ఆల్మోస్ట్ ఒక గంట గంటన్నర నడిచినట్లుంది ఆ ప్రెస్ మీట్. అందులో నేషనల్ టాపిక్స్ గురించి ఎక్కువసేపు మాట్లాడారు, బుక్స్ గురించి మాట్లాడారు. పనిగా పవన్ కళ్యాణ్ గారి గురించి, అదేవిధంగా ఏపీకి వస్తున్న పెట్టుబడుల గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడటం జరిగింది. సరే, అదే వేలో జగన్ గురించి కూడా మాట్లాడుంటే లెక్క వేరుగుండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేంత సాహసం undavalli గారు చేయరు. మనం చూసాం 2019 నుంచి 24 వరకు రెస్ట్ తీసుకున్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారు రీసెంట్గా మళ్ళీ తెర మీదకి వస్తున్నారు. 2014 నుంచి 2019 దాకా డ్యూటీ చేశారు. మధ్యలో ఒక 5 years gap తీసుకొని మళ్ళీ ఇప్పుడు డ్యూటీ ఎక్కారని అనుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చదువుతున్నామంటే ఆయన చేసిన కామెంట్స్ చూస్తే అలాగే అనిపిస్తుంది. వాటిలో ఒక ప్రధానమైన కామెంట్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ కోనసీమ పర్యటన విషయంలో తెలంగాణ దిష్టి తగిలిందని కామెంట్స్ చేశారు. దాని గురించి మాట్లాడారు. ఒక డిప్యూటీ సీఎం, అదేవిధంగా సీఎం అవ్వాలనుకుంటున్న వ్యక్తి ఈ విధంగా మాట్లాడటం మంచిది కాదు అని ఒక హితో పలికాడు. అది తెలంగాణ వాళ్ళు కామెంట్ చేశారు, అది అయిపోయింది. అయిపోయిన వాటిని కూడా మళ్ళీ తీసుకొచ్చి తెర మీద తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ విమర్శించారు. అది ఒక undavalli గారికే చెల్లింది. ఆ పాయింట్ ఏమిటంటే, అమరావతికి ఓ పెట్టుబడులు వస్తున్నాయి, ఆంధ్రప్రదేశ్కి పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి, అవి ఇవి వస్తున్నాయి, వాటికి నేనేం వ్యతిరేకం కాదు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారికి చెందినటువంటి కంపెనీలు కూడా అమరావతికి ఆంధ్రప్రదేశ్కి రావాలి కదా. హెరిటేజ్ ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో ఎందుకు, అమరావతిలోనో లేకపోతే వైజాగ్లో పెట్టవచ్చు కదా, ముందు ఆ కంపెనీలు తీసుకొని రావాలి. అదేవిధంగా భారతీయ సిమెంట్ కంపెనీ కూడా పెట్టాలి. ఈ ముఖ్యమంత్రులు ఇద్దరు వాళ్ళ ఆస్తులు ఇక్కడ తరలించాలి. అలాంటిదేం చేయకుండా అమరావతి కంపెనీలు తీసుకొస్తున్నాం, అవి తీసుకొస్తున్నాం అంటే ఎట్లా వచ్చింది? ఎప్పుడైతే హెరిటేజ్కి సంబంధించిన కంపెనీ ఆంధ్రప్రదేశ్లో పెడతారో ఆ ట్యాక్సులు అవన్నీ ఆంధ్రప్రదేశ్కి వస్తాయి. ముందు ఆ పని చేయాలి చంద్రబాబు నాయుడు గారు. గతంలో 2014 నుంచి 19 దాకా ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి ముందు ఆయన హెరిటేజ్ సంస్థని, ఆ ప్రధాన కార్యాలయాన్ని ఆంధ్రాకి అమరావతికి తీసుకొని రావాలని ఒక సూచన అయితే చేశాడు. మనం ఆయన ప్రెస్ మీట్ గమనిస్తే మిగతా టాపిక్స్ గురించి మాట్లాడేటప్పుడు undavalli గారి యొక్క మాట తీరు కావచ్చు, ఆయన ఆహాభావాలు కావచ్చు వేరుగా ఉన్నాయి. ఎప్పుడైతే హెరిటేజ్ గురించి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేటప్పుడు ఆయన ఒక అగ్రెసివ్ మోడ్లో మాట్లాడారు. ఆ బ్యాలెన్స్ని ఒకసారి మనం గమనిస్తే ఆయన మనసులో ఏముందో క్లియర్ కట్గా అర్థమవుతుంది. అమరావతికి వస్తున్న పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వస్తున్న పెట్టుబడులకు వ్యతిరేకం కాదంటూనే హెరిటేజ్ కార్యాలయాన్ని కూడా తరలించాలి కదా అనేసి చెప్పుకొచ్చాడు. వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ పెడుతుంది, ఆ సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడుందండి? అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి అనేక కంపెనీలు వస్తున్నాయి, అదాని పెట్టుబడులు పెడుతున్నారు, వాళ్ళ ప్రధాన కార్యాలయం ఎక్కడుందండి? వాళ్ళందరూ తీసుకొచ్చి పెట్టరండి. ఒక సంస్థని ఎక్స్పెండ్ చేసే ఆలోచనలు ఉన్నప్పుడు వాళ్ళకున్న అవకాశాలను ఉపయోగించుకొని వాళ్ళకి ఏ రాష్ట్రాలు అయితే అనుకూలంగా ఉంటాయో అక్కడ బిజినెస్ని ఎక్స్పెండ్ చేసుకుంటారు. అదే హెరిటేజ్ అయినా కావచ్చు, భారతీ సిమెంట్ అయినా కావచ్చు, అదాని అయినా కావచ్చు, గూగుల్ అయినా కావచ్చు, ప్రధాన కార్యాలయాలను మార్చుకోరు. ఎందుకంటే వాళ్ళు బిజినెస్ కోణంలో చూసుకుంటారు, అది ఎవరైనా సరే. ఈ ఆలోచన కూడా లేకుండా undavalli గారు మాట్లాడటం దేనికి సాంకేతం అనుకోవాలి? సరే, ఇన్ని సమస్యల మీద మాట్లాడిన undavalli గారు మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పరకామణి విషయం గురించి, అంతకుముందు తిరుమల లడ్డు గురించి కామెంట్స్ చేశారు. వాటి గురించి కూడా మాట్లాడాలి కదా. ఒక మాజీ ముఖ్యమంత్రి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనుకున్న వ్యక్తి తిరుమల తిరుపతి దేవస్థానం గురించి అలాంటి వ్యాఖ్యలు ఎలా చేస్తారు, పరకామణి కేసు గురించి అలా ఎలా మాట్లాడతారని undavalli గారు కామెంట్స్ చేయాలి కదా. వాటి జోలికి వెళ్ళలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి నిప్పు కలిగించే ఎలాంటి విషయాలు కూడా undavalli గారు తన ప్రెస్ మీట్లో మాట్లాడటం జరగదు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు వైసీపీకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో తెచ్చిపెట్టింది. ఆ పార్టీ వర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరకామణి గురించి ఇలా మాట్లాడకూడదు అనే వాదన నడుస్తుంది. దాన్ని టీడీపీ అనుబంధ సోషల్ మీడియా కూడా హైలైట్ చేస్తూ జగన్ని తూర్పారబడుతున్నాయి. ఇలాంటి టైంలో డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి అందులో ఈ పాయింట్ లేవనెత్తి టీడీపీని అదేవిధంగా కూటమిని ఇరకాటం పెడతాము, నేను ప్రెస్ మీట్ పెట్టి కామెంట్స్ చేస్తే మీడియా దృష్టి మొత్తం నా మీదగా వస్తుంది, పాపం జగన్మోహన్ రెడ్డి సేవ్ అవుతాడు, వైసీపీ సేవ్ అవుతుందనే ఉద్దేశంతో ఆయన ప్రెస్ మీట్ పెట్టినట్లు అనిపిస్తుంది. అయినా రాజశేఖర రెడ్డి కుమారుడు కదా, ఆయన్ని వెనకేసుకొని రావడం, ఆయన కాపాడుకోవడం undavalli గారి బాధ్యత అని అనుకోవచ్చు. మరి ఇలా మేధావి ముసుగులో లేకపోతే ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి పరోక్షంగా మద్దతు ఇవ్వటం ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాగో సరైన సలహాదారులు లేరు, ఆయనకు సరైన గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేరని చెబుతున్నారు. undavalli గారు ఒకటి రెండు సార్లు చెప్పారు. అలాంటప్పుడు ఈయన్నే తాడేపల్లికి వెళ్ళేసి సలహాదారుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేయొచ్చు కదా, ఒక పర్మనెంట్ జాబ్ అనేది తాడేపల్లి ప్యాలెస్ చేసుకోవచ్చు కదా. ఇలా ప్రెస్ మీట్లు పెట్టి డైవర్ట్ చేయటము, జగన్మోహన్ రెడ్డి గారిని వెనకేసుకొని రావటం, సరే చంద్రబాబు నాయుడు గారి మీద కామెంట్స్ చేయటం, పవన్ కళ్యాణ్ మీద కామెంట్స్ చేయటం తప్పు పట్టకూడదు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కామెంట్స్ చేయాలి కదా, అప్పుడే ఆయన ఒక న్యూట్రల్ మేధావి అని అనుకుంటారు. ఇలా ప్రెస్ మీట్లు పెట్టి ఇలాంటివి చేస్తుంటే మాత్రం ఆయన వైసీపీ కోవర్ట్ రాజకీయాలు చేయటానికే వస్తున్నాడనే ఆలోచన సామాన్యుల్లో కూడా కలుగుతుంది.